అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది, మనం నమ్మిన వాళ్ళు మనకు ద్రోహం చేస్తే మన మనస్సుని ఎలా శాంతంగా పెట్టుకోవాలి, ఒకవేళ జీవితంలో అలాంటి చేదు అనుభవం ఎదురైతే ఎలా ఎదుర్కోవాలి అనే దాని మీద. మీ అందరికీ తెలుసు, మనిషి జీవితం కేవలం నమ్మకం మీదే సాగుతుంది. మనస్ఫూర్తిగా నమ్మడం, మనస్ఫూర్తిగా ప్రేమించటం, మనస్ఫూర్తిగా సహాయం చేయటం, ఇవన్నీ కూడా మానవత్వ లక్షణాలే. అయితే కొన్నిసార్లు మనం నమ్మిన వాళ్లే మన నమ్మకాన్ని మోసం చేస్తుంటారు. అలాంటి సమయంలో మనం బాధపడటం చాలా సహజం. అయితే అదే సమయంలో ఎవరు నిజంగా మనవాళ్ళు, ఎవరు కాదు అని తెలిసే అవకాశం కూడా దొరుకుతుంది. కొంతమంది మనం వాళ్ళకిచ్చే ప్రేమను, సహాయాన్ని, విలువను గుర్తించరు. అది వాళ్ళ స్వభావం. ఒకరోజు ఒక పక్షి ఒక పెద్ద వృక్షాన్ని చూసి ఆశ్చర్యపోయింది. ఎంత బలంగా ఉంది చెట్టు, ఎన్ని రాళ్లు వేసినా, ఎన్నిసార్లు కొమ్మలు విరిచినా, ఎండలో తప్పించి వానలో తడిసి మళ్ళీ పచ్చగా మారి పువ్వులు కాయలు పూస్తుందే అని ఆశ్చర్యపడింది. ఆ పక్షి చెట్టును అడిగింది, నువ్వెందుకు ఇన్ని బాధల్ని సహిస్తావు అని. అప్పుడు చెట్టు నవ్వి సమాధానం చెప్పింది, మంచితనం నా స్వభావం. నా మీద రాళ్లు వేసినా, నా కొమ్మల్ని విరిచినా నేను పండ్లిస్తాను, నీడను కూడా ఇస్తాను. ఎవరో ఒకరు ద్రోహం చేశారని మిగిలిన వారికి నేను అవసరం లేదనుకోవటం న్యాయం కాదు. మంచితనానికి గౌరవం ఉండాలి అంటే అది నిలబడాలి. అది విన్న పక్షి బాధించిన వాళ్ల కోసం కూడా మంచితనాన్ని వదలకపోవటం ఎంత గొప్ప విషయం అని గ్రహించింది. మనకు ద్రోహం చేసిన వాళ్లను క్షమించటం మన బలం. క్షమించటం అంటే మళ్ళీ వాళ్లను నమ్మడం అని కాదు, మన హృదయం నుండి వాళ్ళ ఆలోచనల్ని శాశ్వతంగా తొలగించటం. అందుకే మిత్రమా, నువ్వు నమ్మినవాడు మోసం చేస్తే బాధపడు, కానీ నీ మంచితనాన్ని మాత్రం వదిలిపెట్టొద్దు. ఎందుకంటే చివరికి గెలిచేది మంచితనమే. ఇదే ఈరోజు Voice of Maqdoomలో నా మాట. మీ అభిప్రాయాల కోసం ఎదురు చూస్తుంటాను.